ఈ నెమటోడ్ ఏంటంటే మొత్తం మొక్కలు ఏంటంటే డ్యామేజ్ చేస్తుంది అనమాట. ఇక్కడ కనుక పంట తీయకపోతానన్న మేము చదువుకున్న చదువు కూడా వేస్ట్. ఇంకా అర్థం చేసుకో, ఎంతకన్నా ఎక్కువ చెప్పినా నీకు వేస్ట్. ఇది ఎందుకు కట్ చేయాలా, మర్చిపోయాడా?
మర్చి
అంత బిజీయా? బలాలు బాగా పెట్టలేదన్న. బలాలు ఏం పెట్టలేదు మీరు. బలాలు ఎందుకు బలాలు ఎందుకు బాగా పెట్టలేదు ఎందుకు అట్లా?
అతను
మనకు కూడా మొక్కలు చూసి తెలిసిపోతూ ఉంటుంది కదా,
అవునవునవును
మొక్కలు చూస్తుంటే తెలిసిపోద్దిగా గుడ్ ఏది బ్యాడ్ ఏది.
అవును
ఇప్పుడు నేను ఏమైనా తప్పు చెప్పినా కూడా నీకు తెలియాలిగా, మరి నీకు తెలియకపోతే ఇప్పుడు నేను చెప్పినా కూడా నువ్వు తప్పు చెప్తే నువ్వు అర్థం చేసుకొని ఓకే నువ్వు ఆలోచించుకోవాలిగా.
అవునవును అవును
ఒక మా ఒక మనిషి చెప్పిన దాన్నే మనం వంద పర్సెంట్ పోకూడదుగా.
కరెక్టే కరెక్టే.
నీకు క్రాస్ ఎగ్జామినేషన్ ఉండాలి, చూడాలి. నీకు లైట్గా ప్రాబ్లం వస్తుంది గురుగారు. దా ఇట్లా ఇట్లా నీకు ఇట్లా రాకూడదు. ఇది ఎంత క్యాంకర్స్ అంటే చూచించండి, ఇది నీకు ప్రాబ్లం కలిగిస్తుంది. ఇట్లా రాకూడదు. ఎప్పుడైనా చెట్టుకి ఇట్లా కొమ్మ స్టార్ట్ అయిందంటే మనకి ప్రాబ్లం అనమాట ఇదంతా.
అవునులే.
కానీ మహేష్ గారు అద్భుతమైన కటింగ్ చేశాడు నీకు, నిన్ను బాగా సేవ్ చేశాడు మంచిగా తెలివిగా. నీ తప్పులన్నీ దాచిపెట్టాడు. చెప్పానుగా నీకు, నీ తప్పులన్నీ కూడా దాచిపెట్టేశాడు. అతను ఎప్పుడు వదులుకోవద్దు. బాగా కటింగ్ చేశాడు, కొన్ని కొన్ని బాగా కటింగ్ చేశాడు.
తెలుసా అతను మహేష్?
తెలియదులే కానీ ఎప్పుడు చూడలే నేను,
మన ఫోన్లో మాట్లాడ మీ అతనే కదా నాకు నంబర్ ఇచ్చింది.
నాకు ఆయన ఎవరు తెలియదు అసలు. పెద్ద జోక్ అది.
అవునులే.
నాకు ఆయన తెలియదు, మీ ద్వారా మీరు ఫోన్ చేసేటప్పుడు మాట్లాడంతే. నాకు మొన్న మూడు సార్లు అడిగాడు, ఏమైనా నువ్వు ఇంకా పోలేదంటే పోతానా తొందరపడకంటే, ఎందుకు పోలేదంటే మాట్లాడితే నాకు ఆయన కూడా నిజంగా తెలియదు ఆయన నాకు.
అవునా?
మరి వాళ్ళందరూ నా నెంబర్ ఎట్టు వచ్చిందో తెలియదు, నాతో మాట్లాడుతున్నారు.
అవునులే.
ఇది చూడండి, ఇక్కడ క్లీన్ చేసాడు అతను తెలివిగా.
సరే. అవును.
చూడండి ఈ ఏరియా అంతా క్లీన్ చేశాడు తెలివిగా. ఇది చూడన్నా ఇటురండి, ఇదంతా క్లీన్ చేశాడు తెలివిగా. చూడండి బాగా చేస్తున్నాను ఇతను, పావుగడ కంటే సూపర్. ఇప్పుడు అర్థమైంది నేను వర్క్. నేను అడిగాను నువ్వు ఎట్లా వర్క్ చేస్తావు, నాకు ఫోటో పెట్టవంటే పెట్టాడు. చూపిస్తాను మీకు. బాగా చేశాడు నాన్న గురుగారు, బాగా చేశాడు అబ్బాయి. నీళ్ళకేం ప్రాబ్లం లేదు కదా?
లేదు సార్, లేదు సార్, మనకు ట్యాంక్ ఉంది సార్ ఇక్కడ.
కాదయ్యా, నాకు ఒక బాటిల్ వాటర్ ఇస్తావా?
ఇస్తాను.
నాకు వాటర్ ఇస్తే నేను టెస్ట్ చేస్తాను.
సరే, నేను ఇస్తాను సార్.
పోయేటప్పుడు తీసుకున్నాను. కానీ గురుగారు ఆంత్రాగ్నేస్ మటుకు భయంకరంగా వచ్చిందా, ఇట్లా ఉండకూడదన్నా, ఇది టూ మచ్. ఇది ఇది ఎందుకు కట్ చేయాలి మళ్ళీ? దాన్ని మర్చిపోయిందా?
లేదు, కట్టి, అది కట్టే అప్పుడు నాటుకున్న చెట్లకి
కడ్డీ ఇది, కడ్డీ కాదు ఇది, కడ్డీనా?
కట్టే.
కట్టే అంటారా?
ఆ,
తీయను మరి, అంత దగ్గర ఉంచుకోకూడదు. కానీ బాగా చేశాడన్న కటింగ్.
ఆ,
అన్న బ్లైట్ ఉందన్న నీకు?
ఆ,
బ్లైట్ కనపడుతుంది నీకు, బ్లైట్ వచ్చింది గురుగారు, నీకు బ్లైట్ వచ్చింది.
ఆ, ఉమ్,
ఇదిగోని బ్లైట్,
ఆ,
నీకు బ్లైట్ ఉంది,
అవునా.
నీకు బ్లైట్ ఉంది, బ్లైట్ ఉంది, ఆంత్రాక్నోస్ ఉంది. ఎక్కువ క్యాంకర్స్ ఉన్నాయి అన్న నీకు. ఎక్కువ మొక్కలకి ఏంటంటే క్యాంకర్స్, ఈ గజ్జి ఉండకూడదు. ఈ గజ్జి చూడు ఇట్లా ఉండకూడదు, ఇట్లా గజ్జి అంటది మామూలు. క్యాంకర్స్ ఎన్ని ఏంటంటే స్కేల్స్ అయినా మొక్కకి రేపు ఏదైనా ఇక్కడ కాయలు పడాలంటే కూడా అది యాక్సెప్ట్ చేయదు అది.
ఆ, ఆ,
దీనికి ఏంటంటే మొక్క అంతా క్లీన్జింగ్ చేయాలి మనం. మొక్క క్లీన్జింగ్ చేస్తేనే ఇదంతా సాఫ్ అయ్యి ఇట్లా వుడ్ బాగా, ఇది చూడండి ఎంత బాగుందో, స్మూత్ ఇట్లా ఉండాలి కాడ.
అవును.
ఇది మటుకు గురుగారు మనం మీరు ఈ ఎనిమిది తొమ్మిది అన్నారా ఎనిమిది అన్నారా?
ఎనిమిది ఎనిమిది ఎకరాలు మూడు మూడు వేల ఏడు వందలు.
ఎనిమిది ఎకరాలు వేసుకున్నా కానీ అన్న అన్న యావరేజ్ వేసుకున్నాను నీకు.
ఆ,
నేను నీకు ఏదో కొత్త విషయం చెప్పటం కాదు.
అవునులే.
ఎందుకు ఇక్కడ ఖాళీగా ఎందుకు ఉన్నాయి అన్నీ?
లేదు, పైప్ లైన్ ఇచ్చాం సార్. ఈ ఆ, ఈ లైన్ ఇక్కడ పైపులు అడ్డం వస్తాయని కొంచెం గ్యాప్ ఇచ్చాం మేము.
కాదు నాన్న, ఈ లైన్ ఎందుకు ఖాళీగా ఉన్నాయి? తప్పు నాన్న, మొక్కలు పెట్టుకో అవన్నీ.
ఆ, ఆ, ఆ.
గురుగారు ఎన్ని మొక్కలు పెట్టుకోండి.
దగ్గర అవుతుంది కదా మళ్ళీ అని పెట్టలేదు.
ఏం పైపుల ప్రాబ్లం ఉందన్న నీకు? నీకు ఎక్కడ ప్రాబ్లం ఉంది?
ఆ, ఈ పైప్ పెట్టాము కదా, ఇంకా మళ్ళీ అక్కడ చెట్టు పెట్టుకో.
లేదు మరి పెట్టుకో, ఏమైంది నీకు మొక్క అని? ఇది ఎంత బాద్ది వేరు, అంతేం బాదు.
ఉమ్,
ఇక్కడ పెట్టుకో, ఇదోటి పెట్టుకో, ఎన్ని పెట్టుకో, పెట్టుకోనన్నా సైడ్ పెట్టుకో, ఏమైంది పెట్టుకో.
అవునులే. ఆ,
ఇక మనం ఏమన్నా యాప చెట్లు చేయంగా ఈ చెట్లని భయపడితే ఎందుకు పెట్టేసి ఇట్లా దాచు.
అవును
ఒక్క చెట్టు నీకు వెయ్యి రెండు వేలు ఇస్తుంది అన్న, ఎందుకు పోగొట్టుకోవాలి?
అవునులే.
దానిమ్మ పంట డబ్బు ఇచ్చేదే కానీ డబ్బు తీ అది ఊకి తీసుకుని తిని కూర్చోదు అది సాధారణ.
ఆ.
ఇప్పుడు మరి ఈ ఎనిమిది ఎకరాలకు అన్న, ఎకరానికి ఎన్ని చెట్లు?
మొత్తం మూడు నాలుగు వేలు ఏమో వేసినాం సార్. మొత్తం నాలుగు వేలు.
కోటి రూపాయలు డబ్బు తెలియకపోయినా అన్న ఏం పట్టను.
ఉమ్. ఒక మూడు వందల చెట్లు చనిపోయినాయి.
అవి మళ్ళీ చేస్తాం, అదేం ప్రాబ్లం లేదు నీకు.
ఆ, మిగతా ఇవన్నీ మూడు వేల ఏడు వందల చెట్లు ఉన్నాయి.
మూడు వేల ఏడు వందల చెట్లకి మినిమం కోటి రూపాయలు తీయాలన్నా మీరు. మినిమం కోటిని ఎక్కువ తీయాలి ఇంకా నువ్వు.
ఆ, ఆ,
మీరు ఎనిమిది ఎకరాలకి కనీసం పది టన్నులు వేసుకున్నా ఎనభై టన్నులు రావాలి మాకు.
ఆ,
మరి ఎనభై టన్నులు రాకపోతే ఇంకెందుకు మన వ్యవసాయం ఎందుకు వేస్ట్ చేయటం? ఇది యావరేజ్ చేయాలి అంటే పది, ఇది ఇప్పుడు వెళ్తే రెండు మూడో క్రాప్ అయింది.
ఆ, ఆ. కాదు కాదు, సెకండ్ క్రాప్ ఇప్పుడు వెళ్తే ఇప్పుడు వెళ్తే second crop.
ఇప్పుడు వెళ్తే sorry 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 ఇప్పుడు వెళ్తే second crop, Second crop వెళ్తే ఖచ్చితంగా నువ్వు పది టన్నులు తీయాలి.
Second crop. ఉమ్, అవును.
ఇంకా ప్రాబ్లం ఏంటి నీకు? అంటే ఫస్ట్ క్రాపే సరిగ్గా తీలా,
ఫస్ట్ క్రాపే తీలా.
తీయలేదు.
ఇక్కడ క్రాప్ బాగా వచ్చింది సార్. ఈ ఈ ప్లేస్ ఈ ప్లేస్ క్వాలిటీ బాగా వచ్చింది, క్వాలిటీ బాగుండింది.
అవును అవును
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సైజులు బాగున్నాయి, ఈ ప్లేస్లో సైజులు బాగున్నాయి.
ఇది అవునయ్యా
కానీ అంతర్నోస్ వచ్చి ఇక్కడ ఎక్కువ పడింది.
ఇదానా? పర్లేదు అయ్యా, ఆ రోగాలు ఏం చేయాలి, నువ్వు భయపడ.
పంట వచ్చి ఆ సైడ్ ఎక్కువ, కానీ బ్లా ఈ సన్బర్ను అవంతా
అదే నాకు కనపడుతుంది. అవును అది నో ప్రాబ్లం. కానీ గురుగారు మనకున్న ఈ మన మన అదృష్టం ఏంటంటే ఈ ల్యాండ్ ల్యాండ్ నీకు ఏటవాలుగా ఉంది ఇట్లా.
అవును
సో నీకు ఏ నీళ్ళు వచ్చినా కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ చాలా ఈజీగా నువ్వు సాల్వ్ చేసుకోవాలి.
ఈజీగా వెళ్ళిపోతుంది,
ఇక్కడ నీకు ఏంటంటే వాటర్ ఏంటంటే ఎక్కువగా నీకు నిలబడదు.
నిలబడదు నిలబడదు.
సో ఇలాంటి మంచి భూమిని చాలా తక్కువ మంది దొరుకుద్ది ఇలాంటి భూమి. ఇంకా దీని కనుక నువ్వు సరిగా డబ్బు దుడ్డు దుడ్లు సంపాదిపోతే మనం కష్టం నాన్న, ఇది చెప్పుకోవడానికి కూడా బాగాలేదు ఇది గురుగారు.
అవునవును.
సో మీకు మనం ఏం చేద్దామంటే కనీసం ఒక వంద టన్నులు తీసినా కనన్నా వంద టన్నులు తీసి వంద రూపాయలు అమ్ముకుని ఎంతైనాయి
కోటి అవును
ఈజీగా, అంతకనే కావాలి నీకు నూట యాభై అమ్మితే ఇంకెంతైనాయి అంటే నేనేది దుడ్లు అనేవి పెరుగుకుంటూ పోతాయి, డబ్బు పెరిగేదే కానీ తగ్గదుగా.
అవునవును.
ఎనిమిది ఎకరాల్లో మీరు కనీసం సరిగా చేసుకోకపోతే ఎట్లా నాన్న? కానీ చెట్లు మటుకు ఇంకా పెంచుకొని మనం పెంచుకోవాలి. డిసప్పాయింట్మెంట్గా ఉన్న చెట్లు అంత ఆరోగ్యంగా అయితే కనపడతలేదు. చెట్లు చాలా బాగున్నాయి. మీ సైడ్ నుంచి మీ తప్పులేం లేవు, అన్నీ బాగున్నాయి. మీ మీ మీకు ఏలు చూపించాల్సిన ఏమి విషయాలు లేవు. కాకపోతే మనం ఏంటంటే కొంచెం బలాలు పెట్టుకోవాలి, పెట్టుబడి పెట్టి కొంచెం కాడల్ని స్ట్రాంగ్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకేం చేయొద్దు, నువ్వు డైరెక్ట్ క్రాప్కి వెళ్ళిపోవచ్చు, సరేనా? ఏదైతే బాగానే చేశారు, కష్టపడ్డారు బాగానే, not bad, బాగానే ఉందంతా. ఓకే, సో మనం వెళ్దాం నాన్న, చేద్దాం దీన్ని సక్సెస్ఫుల్గా.
ఇప్పుడు పంట కటింగ్ పెట్టాలి కదా సార్ మనము రేపు నెలలో?
ఇప్పుడు పెట్టచ్చు, మంత్ ఎండింగ్ చేద్దామండి. కాకపోతే ఈ లోపల రెండు కొన్ని మందులు ఉన్నాయి, కొన్ని చేస్తే నీకు చిన్న తక్కువ పెట్టుబడి ఎక్కువ ఉండవు అవి. అవి చేసుకోవటం ఏంటంటే నీకు కాడలు గట్టి పడతాయి. నీకు కొన్ని కొన్ని ఇప్పుడు ఎడున్నాయన్న, ఇక్కడ కాడ ఎటు కూర్చో కాయ కూర్చోలేదు కదా, ఇక్కడ కాయ ఎడెట్ట కూర్చో ఎన్ని కాయలు కూర్చోలేదు.
అవును అవును
అందుకని మనోడు తెలివి కట్ చేసిండు. మహేష్ ఇక్కడ బాగా చేసాడు వర్క్ చూడండి. అతను ఏం చేశాడు, ఇక్కడ కాయలు పెట్టాడు, ఇక్కడ కాయలు పెట్టాడు. చూడండి అతను ఎంత బాగా చేశాడు అంటే.
అవునవునవును.
ఇది పావుగడలు చేయరు మళ్ళీ ఈ సిస్టమ్. పావుగడ పావుగడ పావుగడేనా ఆ డోన్ వాళ్ళది.
అతన్ని పావు కూడా డోన్ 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 అతన్ని డోన్
ఇతను అంటే నేను ఈ విధంగా చూడాలి, ఎందుకు ఇతను తెలివి బాగుంది. ఇతను ఏంటంటే ఏ కొమ్మను కూడా నీకు వేస్ట్ చేయకుండా తెలివి పెట్టాడు. ఇంక రేపు దీని మీదనే నీకు ఫైనల్ కటింగ్ వెళ్ళిపోద్ది ఇంకా, ఓకేనా?
కటింగ్.
ఇప్పుడు నీ కాయలన్నీ ఇక్కడ కూర్చున్నాను గురుగారు, నీకు వంగిపోద్ది కదా నాన్న.
అవునవును
రేపు ఎన్ని కాయలు వస్తాయి చూడండి, ఆల్రెడీ ఒకటి వచ్చింది చూడండి ఇక్కడ పోతా.
అవును వచ్చింది.
ఇట్లనే నీకు ఇవన్నీ కాయలు వచ్చేస్తాయి. కాయలు వచ్చినప్పుడు ఏంటంటే ఈ కాడ ఆటోమేటిక్గా బెండ్ అయిపోద్ది, ఇట్లా ఇరిగిపోద్ది చూడండి, ఆల్రెడీ బెండ్ అవుతుంది చూడండి.
అవును.
సో ఇది స్ట్రాంగ్ లేదు నీకు. ఇప్పుడు నీకున్న పది పదిహేను రోజులు ఇరవై రోజుల టైం ఏంటంటే నువ్వు కొంచెం కాడలు గట్టి చేసుకో, ఇంకేం చేయొద్దు నువ్వు. చెట్లన్నీ బాగున్నాయి. కొంత దీనికి ఏంటంటే క్లీనింగ్ చేసే డీటాక్స్ కొన్ని ఉన్నాయి మందులు వచ్చినాయి లేటెస్ట్గా, దాన్ని లైట్ చేసుకుంటే ఎక్కడ ఉన్న ఈ క్యాంకర్స్ కానీ గజ్జి ఉన్నా కానీ మొత్తం పోద్ది.
అవును
మెయిన్ దీంట్లో గురుగారు మనం చేయాల్సిన ప్రాబ్లం ఏంటంటే ఆంథ్రాక్నస్ కంప్లీట్ రాకుండా బ్లైట్ది కంటిన్యూ కాకుండా మనం దీన్ని స్టాప్ చేద్దాం.
సరేనా? ఈ మచ్చలు ఇవన్నీ రాకుండా నేను కంప్లీట్గా ఏంటంటే మనం హోల్డ్ చేయాలి. ఇక్కడ మరి మనోడు కటింగ్ చేయొచ్చు దీన్ని, మరి ఎందుకు చేయలేదు లేదు మరి. కానీ anyway is is an good job. ఇందులో మనము ఈసారి క్రాప్కి విన్ కావాలంటే మనోడికి కటింగే చాలా మెయిన్ ప్రధానం అనమాట.
అవునులే.
ఇది దీంతో నువ్వు గెలుస్తావు ఈసారి.
అవునులే.
నీకు బాగా ఇచ్చాడు, ఛాన్సులు బాగా ఇచ్చాడు, బాగుంది, నీట్గా చేశాడు. ఎనీవే ఇంతవరకు నేను అతను కటింగ్ చూడలేదు నేను.
అవునులే.
బాగుంది, నైస్ చేశాడు. కానీ నువ్వు తెలివి ఇంకోటి ఏంటంటే మీరు మూడు మూడు కాళ్ళు పెట్టుకున్నారు, అది ఇంకా గొప్ప విషయం.
అవునవును.
ఎందుకు ఎక్కువ పెట్టుకో, ప్రాబ్లం ఏంటి నీకు?
మన
ఈసారి అతను వస్తే ఏం చెప్తావు అంటే కింద నుంచి ఎక్కువ కాళ్ళు తీయమని చెప్పు, ప్రాబ్లం ఏంటి నీకు?
ఒకటి ఒకటి ఎక్కువ పెట్టాల.
అక్కడ నాలుగు తీసావు కన్నా తీయండి, ఒకదానికి ఒక్కొక్క ఐదు కేజీలు వచ్చినా చాలు కదా నీకు, కాదన్నా?
అవునవును. అవును.
ఏం ప్రాబ్లం ఏంటి నీకు? నీకు ఆల్రెడీ పెరిగింది బాగా చూడండి, ఎన్ని మీకు కాడలే, ఎన్ని కాడలే, కానీ అటు కట్ చేశాడు తెలియక.
అవును.
ఆయన చెప్పండి ఇంకా ఒక్కో ఏడు ఉన్నాయి చూడండి, నాలుగు పెంచాడు, ఏడు నాలుగు ఉన్నాయి చూడండి సార్.
ఒక ముక్క ఇక్కడ ఇక్కడ నాలుగు ఉన్నాయి. అవును.
ఎన్ని పెంచుకోవచ్చు మీరు, ఎన్ని ఏం చేసుకోవచ్చు మేము, మీకు అట్లా స్టాప్ ఏం అట్లేం ప్రాబ్లం లేదు నీకు. ఇవి ఇవి నాలుగు నాలుగు ఉన్నాయి చూడండి సార్, మూడు ఉన్నాయి, ఇంకోటి వస్తుంది చూడు కింద. ఇది ఉంచాడు నీకు తెలివిగా, ఇది ఉంచాడు నాన్న.
ఇది ఉంటాను. ఈ చిన్న చెట్టు అని నాలుగు ఉంటాడు.
అంటే మనడిగా మంచి నాలెడ్జ్ ఉంది. ఇది ఉంచాడు చూడండి, ఇదిగో గురుగారు ఇది ఉంచాడు చూడండి, దీని ఉంచాడు.
అవును. అవు.
ఇట్లా ఉంచితే ఏముంది ఆటోమేటిక్గా నీకు ఒక ఈసారి వచ్చినా కానీ కట్ చేయొద్దని చెప్పు. రెండు మూడు ఇది ఎంత బాగుంది, ఇది బాగుంది, చాలా బాగుంది, ఇవి బాగుంది చూడండి.
ఓ బాగుంది.
ఇట్లా ఒక ఆరు తీసి పెట్టేమైంది, ఒక రెండు పోయినా ఇరిగిపోయినా ఇంకో రెండు ఉంటాయిగా.
ఇంకా రెండు.
ఆరు చూడు మళ్ళీ అన్నీ రెండు రెండే ఉన్నాయి అక్కడ చూడండి, తప్పట్లా.
అవునవును.
గుడ్. ఇక్కడ నీకు ఏదో ప్రాబ్లం నేను అనుకుంటా, నీకు బ్లైట్ కుట్టిందన్న ఇట్రండి. ఇతను ఈ కట్ చేశాడంటే ఖచ్చితంగా నీ బ్లైట్ ఉంటేనే కట్ చేయాలి.
అవును.
అది కొమ్మ కట్ చేశాడంటే ఎండిపోయిన ఉంటుంది కొమ్మ, బ్లైట్ ఉంటుంది ఖచ్చితంగా.
ఎండిపోయింది కొన్ని తాళ్ళ ఎండిపోయింది.
ఇప్పుడు చెప్పు నువ్వు కరెక్ట్గా, ఎండిపోయిన బ్లైట్ వచ్చింది, కానీ అతను నీకు నొప్పి కలగకుండా ఆపరేషన్ చేశాడు. అర్థమైందా? ఈ పంటకి అతను నొప్పి కలగకుండా నీకు తెలియకుండా ఆపరేషన్ చేసి పెట్టాడు. ఇంక అర్థం చేసుకో, అంత మంచి వ్యక్తి అతను. నైస్ నైస్, బాగా చేశాడు. కానీ ఫస్ట్ పంటకే బాగా చేసినట్టు అన్న, అన్నా బాగా చేసినట్టు. మీరు వ్యవసాయం కూడా బాగానే చేశారు.
సార్ మా ఫుల్ టైం ఇక్కడే సార్, ఫుల్ టైం ఇక్కడే.
అదేనన్నా, బాగా చేసినట్టే. ఇప్పుడు మనం వెళ్తే సెకండ్ పంట అయింది అంతేగా.
అవునవును, అంతే అంతే అంతే.
కాకపోతే కొంచెం దిగుబడి తీయటంలో వెనకబడ్డరు.
అవును.
గుడ్. ఇట్లా చూడన్న, ఈ నాలుగు తీసాడు చూడండి బాగా సూపర్. ఇప్పుడు నీకు ఎన్ని కాలం పడతాయి? నీకు పది టన్నులు ఈజీగా వస్తాయి సార్, లెక్క కూడా లేదు నీకు.
అవును సార్. మీరు నేను తోటలో వస్తా కదా, ఫస్ట్ ఇదే కదా మనకి ఎంట్రన్స్. సార్ ఈ రెండు సైడ్లు చెట్లు చూస్తే ఆ డబ్బు వస్తాదో పోతాదో వేరే విషయం, రేట్లు ఉంటాయా లేదా మన రాత, కానీ సంతోషమవుతాను నేను.
అవునయ్యా, అదే. ఏ అన్నా ఏమనుకోద్దు, ఈ పేరు చెప్పు, మర్చిపోయిన పేరు.
నా పేరు అఫ్రోజు.
అన్నా ఏంటి మీరు రైతులకి ఏం చెప్తారు? మీ నై నేటి రైతులకి ఏమి మీరు సమాచారం ఇస్తారు అంటే ఏం చెప్తారు?
నేటి రైతులకు చెప్పండి అన్న, ఎట్లా ఉండాలి
దాని దానిమ్మ తోట పెట్టి మంచిగా రైతు ఉండాలని కోరుకుంటాను నేను.
అంటే దానికి ఏమేమి చేయొచ్చు, ఏమేమి చేస్తే బాగుంది అంటున్నారు? ఇప్పుడు మీ నాలెడ్జ్ ఏంటి అంటే సైంటిఫిక్ వేలో పోవాలి నెంబర్ వన్.
ఇప్పుడు సైంటిఫిక్లో పోవాలి.
కొంచెం నాలెడ్జ్ ఉన్న వ్యక్తి బెటరు, పర్లేదు.
నాలెడ్జ్ ఉన్న వ్యక్తిని మనం ఎవరి దగ్గర సలహా తీ సల మనం సలహా తీసుకొని మంచిగా చేసుకోవచ్చు.
పోయిన వాళ్ళు బాగానే చేశారు, వచ్చే వాళ్ళు కూడా బాగా చేయాలని కోరుకుంటున్నారు.
ఇది
ఈ మీరు పిండి పేడ ఏం వేయలేదు,
లేదు బేసాము ఒకసారి పాత రోజుల్లో బేసాము.
ఎప్పుడు వేశారు? పాత రోజుల్లోనా? ఏం వేయగాకు కసు మందులు కొట్టలేదు సోదరులారా, అన్న వేయలేదు మీరు ఇంతవరకు, కలుపు మందులు కొట్టలా.
ఇలా పశువుల మందు ఇంతవరకు మనం వాడలేదు, వేయలేదు, లేదు కలుపు మందులు కూడా కొట్టలేదు ఇంతవరకు.
సూపర్ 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 సూపర్. సోదరులారా, అన్నగారు అఫ్జల్ అఫ్రోజ్ అఫ్రోజ్ గారు పెద్ద రైతు సోదరులారా.
అఫ్రోజ్.
ఆయనకి ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా పొలాలు ఉన్నాయి పాపం. మంచి రైతు. అంటే అతను బిజినెస్ మ్యాన్ కూడా కాదు, ఓన్లీ రైతు అనమాట. అంటే ఫార్మర్. ఫార్మింగ్ అంటే మరి ఎంత ఇంట్రెస్ట్ నాకే అర్థం కావట్లేదు. ఆయన చెప్తుంటే నాకే చాలా విచిత్రంగా ఉంది. ఆయన చెప్తుంటే మేము ఎప్పుడు ఇక్కడే ఉంటాం సార్, ఇదే కావాలి మాకు, వ్యవసాయం ముఖ్యం అంటే. ఇలాంటి మంచి వ్యక్తిని మనం లేపామంటే ఈయన చూసి ఇంకో పది మంది తయారవుతారు. అంటే సాధారణంగా ఏంటంటే మనోళ్ళు అంటే వీళ్ళ కమ్యూనిటీ ఏంటంటే అందరు బిజినెస్ లేకపోతే సిటీలో ఏదో చేద్దామని పుడుతూ ఉంటారు. అట్లా కాకుండా కామన్ ఇక్కడ లోకల్ రైతులు, వేరే కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళు ఎలా వ్యవసాయాలు చేస్తున్నారు, ఈయన ఈయన కమ్యూనిటీ అంటే ఈయన మనుషులు కూడా మన ఇండియా అంతా కూడా వాళ్ళు కూడా వ్యవసాయ రంగంకి వచ్చేస్తే మనోళ్ళు బంగారం పండిస్తారు సోదరులారా. వీళ్ళు పనిలో కానీ నాలెడ్జ్లో కానీ దేనికైనా సరే వందకు వంద పర్సెంట్ చేస్తారు సోదరులారా. ఎందుకంటే నాకు వీళ్ళతో మంచి కనెక్షన్స్ ఉన్నాయి, నేను బయట కంట్రీలో చాలా మంది వర్క్ చేశాను, మంచి ఇంటెలిజెంట్ పీపుల్ వీళ్ళు. బట్ కాకపోతే ఇక్కడ మెయిన్ ఇష్యూ ఏంటంటే పాపం అన్నకి ఏంటంటే కొంచెం టెక్నికల్ ఏంటంటే అక్కడక్కడ మిస్ స్టెప్స్ చేశాడు, అందువల్ల ఈల్డ్ తక్కువ వచ్చింది. ఎనివే బాధపడాల్సిన పని లేదు. కొంత చెట్లు కొంచెం కొన్ని ఏరియాలో చెట్లు బలంగా ఉన్నాయి, కొన్ని ఏరియాలో కొంచెం వీక్గా ఉన్నాయి. దాన్ని మనం రిపేర్ చేద్దాం, ఇబ్బంది లేదు. బట్ మే ఓవరాల్గా ఏంటంటే సోదరులారా, ఈ ఏరియాలో ఇంత ప్యాషనెట్ అంటే నేను ఇంతమందిని చూస్తా ఉన్నా కానీ వ్యవసాయం గురించి ఆయన వచ్చిన కానీ ఏదో ఒకటి చెప్తూనే ఉన్నాడు కంటిన్యూస్. సార్ ఇది వాడాము అది వాడాము అంటే అంత పేర్లు గుర్తుపెట్టుకుని కూడా మాట్లాడుతున్నా అంటే సోదరులారా, రైతనే అతను ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నాడు. ప్లస్ ఎవరైతే దీనికి హార్వెస్ట్ కటింగ్ చేశారో అంటే రెస్ట్ కటింగ్ వెళ్ళారో అతను కూడా మహేష్ అని పేరంట, అతను కూడా మహేష్ బాగా చేశాడు, చాలా నీట్గా కటింగ్ చేశాడు సోదరులారా. మీరు కూడా ఎవరైనా కావాలంటే ఆయన్ని కండక్ట్ చేయండి, నాకు అతని నెంబర్ ఇస్తాను మీకు, సరేనా? సో ఇది సోదరులారా ఓవరాల్గా అన్నగారి క్రాప్ ఇది మొత్తం ఎయిట్ ఎకర్స్. సో మే మా టార్గెట్ ఏంటంటే కనీసం ఒక ఎనభై టన్నులు తీయాలని టార్గెట్, ఎనభై లేదా తొంభై టన్నులు యావరేజ్ మేము తీస్తాం. వంద టన్నులు తీస్తాం అంటే ఛాలెంజ్ ఇబ్బంది లేదు. చూడండి లాస్ట్ టైం క్రాప్ ఇట్లా ఉందన్నమాట అన్నగారిది, బాగా పడ్డది. కాకపోతే కొంచెం ఆంత్రాక్నోస్ పడ్డది చూడండి, ఆంత్రాక్నోస్ స్పష్టంగా కనబడుతుంది చూడండి. బాగా చేశారు, దీనికి పర్ఫార్మెన్స్ బాగానే ఉంది, క్రాప్ బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం చెట్లు ఏంటంటే కాడలు అనేవి కొంచెం వీక్గా ఉన్నాయి, దీన్ని మనం స్ట్రాంగ్నెస్ చేయాలి. ఆంత్రాక్నోస్ ఉంది బాగానే, బ్లైట్ ఉంది దీనికి. అంటే మనకేంటంటే దీన్ని కొంచెం బయోస్టిమ్యులేట్ చేసుకుంటేనే మంచి రిజల్ట్ వస్తాయని నమ్ముతున్నాము. ఏదైనా కానీ సోదరులారా, కాయ సైజు మటుకు పెరగల పాపం, ఆయన మెయిన్ ఫెయిల్ అయింది అక్కడ అనమాట. వాటర్ ప్రాబ్లం లేదు, సాయిల్ బాగుంది, అన్నీ బాగున్నాయి. చూడండి కాయ సైజులు ఎలా ఉంటాయి, ఏం డబ్బులు వస్తాయి. ఏడు ఈ కాయలకు కూడా మంచి రేటు ఉంది.
ఇంక చెప్పండి అన్న, ఏంటి అసలు ఇక ఇంక మనం ఏం చేద్దాం రండి చెప్పండి, మాట్లాడండి.
ఇప్పుడు మనం పంటకు వెళ్ళాలి కదా సార్ రేపు మనం.
చూడండి ఇట్లా, ఇగో ఇగో అన్న ఇట్లా తీయండి అన్న, ఒక్క కాడ ఐదు కేజీలు అన్న తెలుసా మీకు?
ఆ, అవును
ఇట్లా తీయండి అన్న.
ఆ,
ఈ కా ఈ చెట్టు అన్న రేపు ఇక్కడ ఇక్కడ దాకా వచ్చింది. ఇది బాగా గుబురు ఇది తెలుసా ఇది.
అవునవునవును. ఉమ్,
చెట్లు మటుకు బాగున్నాయి అన్న, సూపర్ అసలు బాగా చేశారు.
ఆ, ఉమ్,
కొంచెం దిగుబడి కనుక మీరు చేస్తుంటే ఇలా మీరు ఎక్కడో ఉండాల్సిన వాళ్ళు మీరు.
అవును. ఆ,
ఎందుకంటే ఫస్ట్ పాయింట్లోనే ఎక్కువ మజా వచ్చుద్ది.
అవును
ఇప్పుడు ఎవరేం తీసినా కానీ ఇది కూడా రేపు ప్రాబ్లం వచ్చింది నాన్న.
కరెక్టే. ఆ,
ఇట్లా ఈ కొమ్మ కూడా ప్రాబ్లం వచ్చింది నీకు, ఇదంతా ప్రాబ్లం వచ్చింది నీకు.
ఆ, అవును.
ఈ కొమ్మ రేపు పోద్ది అని గుర్తుపెట్టుకో, ఇది పోద్ది ఈ కొమ్మ.
ఆ, ఆ,
ఈ కొమ్మ చూడండి గజ్జి ఎట్లా వచ్చి కాంకర్స్ వచ్చింది చూడండి, గజ్జి గజ్జిగా ఉంది చూడండి ఇదంతా.
ఆ, ఉమ్, అవును.
ఇది పోద్ది రేపు, ఇది పోద్ది, కనపడుతుంది స్పష్టంగా.
ఆ,
ఆల్రెడీ ఒకటి మనోడు కట్ చేసిండు ఒకటి, చూసారు కదా నాన్న.
అవునవును, ఒకటి కట్ చేస్తాను. ఆ, ఆ, ఆ,
ఇది కూడా పోతాయి రెండు, ఆ కొమ్మ ఉంటుంది నీకు, పర్లేదు. అలాంటప్పుడు మన కింద నుంచి ఇప్పుడు బ్లైట్ వస్తే ఏంటంటే మనం కొత్త కొత్తగా ఏం చేస్తున్నట్టు మనం కింద నుంచి కాడ లేపుకుంటున్నాం, చెట్లు తీయకుండా, చెట్లు మళ్ళీ కొత్త పెట్టుకోకుండా దాన్నే లేపుకోవటం అనమాట.
ఉమ్, ఆ, దాన్నే లేపుకోవాలి.
ఈజీ మెథడ్ అది.
అవును.
నీకు అంతకన్నా మంచి అయితే దానికి ఏంటంటే కొంచెం ట్రీట్మెంట్ చేసుకోవాలి, క్లెన్జింగ్ చేసుకోవాలి.
ఆ, చేసుకోవాలి. అవును.
సరేనా?
ఆ, అవును ఒకటి.
చూడండి ఇక్కడ మనం ఎట్లా లేపండి, కొత్తగా ఎట్లా లేపని చెప్తాను మీకు.
ఆ, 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 అవును
చూడండి ఇట్లా లేపండి, ఆయన చెప్పండి మీరు ఈసారి. చూడండి ఎంత బాగా లేపాడు. ఒకటి ఒకటి ఉంటే ఇంకోటి లేపాడు, ఒక మూడు లేపుకోవచ్చుగా, అంతేగా అట్లా.
అవునవును.
సో ఇది సోదరులారా, అన్నగారు బాగా చేస్తున్నారు వ్యవసాయం కూడా. ఎందుకనన్నా మిమ్మల్ని చూస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నేను కలిసిన వ్యక్తుల్లో మీ కమ్యూనిటీలో మీరే ఫస్ట్ పర్సన్ నాకు.
ఆ.
అంటే ఉన్నారు వాళ్ళు ఏంటంటే కౌలుకు తీసుకుని చేస్తున్నారు, సొంతది.
ఈ భూమి మా పెద్దనాన్న కొడుకు కాదు, మా పెద్దనాన్న కొడుకు ఆ, అన్న అవుతాడు అన్నది. ఆమె. నేను వచ్చి ఇక్కడ మెయింటెనెన్స్ మొత్తం నేనే చేస్తాను.
సూపర్ సూపర్, మొత్తం మీరే చేస్తున్నారు.
ఆ, మొత్తం ఈ చెట్లు పెట్టినప్పటి నుంచి నేనే.
అంటే మీరు ఓన్ ఓన్ అంతంగా ఓన్ ల్యాండ్స్ ఇదంతా.
ఇదంతా మా అన్న ఓన్ ల్యాండే, అంటే కొనుక్కున్నాడు మా అన్న ఇక్కడ, కొని చెట్లు పెట్టాడు.
అదే అన్నగారిది, అదేలేండి, అదే సొంత చెట్లకి.
ఆ, సొంత చెట్లే, సొంత చెట్లు.
నేను వేరే వాళ్ళని నేను రిలీజ్ తీసుకోవాలని చూసాను నేను.
ఆ, లేదు.
కానీ ఎక్కడ నేను ఒక మన ఈ మనోళ్ళు పొలం తీసుకొని ఇంత చేస్తున్నారంటే నేను ఇలా వంట ఉంది.
ఆ,
నైస్ సూపర్. ఇదేంది కొంచెం డ్రై ఉందిరా, ఇక్కడ ఇష్యూ వస్తుంది నాన్న.
ఆ, అవును.
గురుగారు కొంచెం క్లీన్ చేసి ఉండాల్సిందబ్బా. Amazing amazing. ఇది కొంచెం చిక్కు తిప్పి ఈసారి వస్తారుగా, వచ్చినప్పుడు ఇవన్నీ చిక్కు తిప్పి ఇట్లా అతుక్కోకూడదు.
ఆ, ఆ, వస్తుంది వస్తుంది. ఆ,
మొక్కకి ఏంటంటే కొంచెం గాలి గీలి మొత్తం శుభ్రంగా.
ఉమ్, ఆ, అవును.
ఇది చూడండి ఎంత బాగుంది చూడండి. అది మొక్క ఎప్పుడన్నా ఈ కమలం పువ్వులు ఇట్లా రావాలన్నా బయటికి, ఇట్లా రానియచ్చు, ఇట్లా రానియాలి.
ఆ, రానియాలి.
ఎప్పుడు పైకి తీస్తున్నాడు, పైకి తీయొద్దు.
పైకి పైకి తీయకుండా ఇటు రౌండ్ షేప్.
రౌండ్ షేపులు ఉంటే నీకు ఎంత ఏదాకా మొక్క వాడుకోవచ్చు.
అవును అవును.
ఈ స్థలం అంతా మొక్కదేగా మరి.
ఆ, కరెక్టే.
కానీ బాబు ఎంత పెట్టావు ఇది? పన్నెండా?
ఆ, పన్నెండు పెట్టాము సార్.
బాగా పెట్టాను,
ఆ, పన్నెండు అడుగులు, ఇటు పది అడుగులు.
బాగా పెట్టాను, సూపర్.
ఆ, ఇటు ప- ఇటు పది పెట్టాము, తగ్గించాము ఇక్కడ.
ఇది బాగా పెట్టాను, బాగా పెట్టాను, అమేజింగ్.
ఆ,
ఇక్కడ అయింది కదా గురువు, ఎట్రండి క్లియర్గా ఆంత్రాక్నెస్ కనబడుతుంది చూడండి. ఏ సైజులు వచ్చి ఉంటాయి మీకు మొన్న, ఎంతకన్నా లావయ్యా ఇంకా బాగున్నట్టే.
అలా పెద్దవి వచ్చాయి.
కానీ కాయ బాగానే వచ్చిందమ్మా.
కాయ బాగానే వచ్చింది సార్, ఇక్కడ అంతా బాగానే వచ్చింది.
సూపరు సూపర్ సూపర్ బాగుంది. బాగానే చేశారు, కష్టపడ్డలే కానీ పాపం. మరి పంటకి ఇప్పుడు కొన్ని మందులు చేసి పంటకి వెళ్ది కానీ
సరే సరే సార్.
ఇటు చూడండి సార్, ఇది చూడండి, ఇది చూడండి, ఇటు చూడండి, ఇట్లా వస్తుంది అనమాట. ఇది చూడండి, ఈ బ్లైట్ ఇట్లా స్టార్ట్ అవుతుంది అనమాట.
అవును
చూడండి
అవునులే.
ఇట్లా మీకు ఫైర్ లాగా వచ్చేసి మొత్తం దీని చెట్టుని చంపేస్తూ ఉంటుంది. వాడు ఆల్రెడీ మనోడు తెలివి కట్ చేసిండు ఆల్రెడీ. ఇదిగోని అంటే మనోడికి మంచి నాలెడ్జ్ ఉందన్న బాగా కటింగ్లో. ఇదిగో ఇతను దీన్ని ఆల్రెడీ క్లీన్ చేశాడు.
ఇది చూడండి సార్, ఇది ఎక్కడే కానీ ఊజీ కానీ ఏమన్నా ఉందా?
బూజీలు లేవు దీనికి, బూజీ ఉంటే తెలిసిపోద్ది.
లేదు కదా. ఇప్పుడు ఈ కాయ చూడండి, ఈ సైజ్ కాయలు మనకు సెకండ్ క్వాలిటీ టైప్లో అవుతాయి ఆ టైంలో, కానీ ఇవన్నీ ఇలా అయిపోయాయి.
సర్లే, నీళ్ళు అయితే బాగానే ఉన్నాయి కయ్యా.
నీళ్ళు అయితే బాగానే ఉన్నాయి సార్ మనకు.
నాకు ఒక ఒక బాటిల్ ఇస్తా ఉన్నా ఇప్పుడు.
ఇస్తానులే సార్, ఉన్నాయి.
గుడ్. ఇది కూడా ఇది కూడా మనకు బ్లైట్ వచ్చింది, ఇది కూడా బ్లైట్ వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది మనకి రేపు కట్ చేపిద్దాం, ఇప్పుడు కాదులే కానీ. ఇదిగో ఇట్లా వచ్చిందంటే గుర్తుపెట్టుకోండి, ఇలా వచ్చిందంటే దీనికి ప్రాబ్లం వస్తుంది అన్నట్లు లెక్క. ఇట్లా రాకూడదు. ఏందో అక్కడ కొమ్మ సరిగ్గా కట్ చేయలేదు. పెట్టుబడి ఎంత పెడతాను అనుకున్నారన్న మీరు?
సార్ మనకేం లే, వాళ్ళని ఫాలో చేసేది మనము ఎక్కువ సలహా.
సరే కట్ చేయలేదు ఎందుకు అట్లా? కాదు నాన్న, మీ అంటే మీ మన కెపాసిటీ ఎంత అని అడుగుతున్నా సరదాగా.
కెపాసిటీ ఏం లేదు సార్, పంట కావాలంటే ఎంతైనా ఖర్చు, పంట కోసం పెడతాము, పంట కోసం
ఆ మాట చాలు, ఆ మాట చాలు, ఆ మాట. పంటని నిలబెట్టుకోవడం కోసం, పంట పండించుకోవడం కోసం ఎంత ముందుకనే వెళ్ళేటట్టు ఉండాలి రైతు.
ఎంతైనా ఖర్చు పెడతాము.
అట్లా ఉంటేనే మనం నాలుగు రూపాయలు తీయగలం. లేకపోతే మనం ఏదో చిన్న చిన్న కబుర్లు చెప్పి ఏదో మనం చేద్దామంటే ఏం పనులు కావు. సరే గురుగారు, నీది చేద్దాము. ఇంకేం మరి ఓవరాల్గా ఇప్పుడు మీరేంటంటే చెట్లని కొంచెం తెప్పించి పెట్టుకుంటారు మీరు.
సరే.
చెట్లు పెట్టుకున్నంత మరి ఇదన్నీ ఖాళీగా ఉంది, ఇది కూడా అయిపోయినావా?
లేదు సార్, అప్పుడు వాటర్ ప్రాబ్లం ఉండింది. లేదు, ఈ చెట్లు తెప్పించిన మనకు చెట్లు తక్కువ పడిపోయాయి, అందుకని మనం కొంచెం దానికి వాడు ఆర్డర్ చేయలే, ఇవ్వలే మనకు.
ఇప్పుడు తెప్పించుకోయా, తెప్పించుకుని వేసి పని మొత్తం ఏది వదిలిపెట్టగాకు, ఒక్క చెట్టు కూడా వదలకు.
ఇప్పుడు తెప్పించుకున్నాము.
ఎందుకంటే ఏమైనా డబ్బులు వచ్చాయిగా, ఎందుకు అంత దెబ్బ అంతేసిన ఉందాడా?
అవును, అప్పుడు దీనికి వేద్దాము అని అప్పుడు తోలేసిన సార్, ఇరవై ఐదు లోడ్లు తోలి పెట్టేసిన అప్పుడు.
అవసరం అది, అవసరం ఏతో వేసుకో. నేనేం ఆల్రెడీ బ్లైట్ తెప్పించిన దీనికి.
ఇది ఇది ఇప్పుడు మనము యాక్చువల్లీ ముగ్గేదానికి పెట్టేసిన నేను, అంటే అంత
అవునా, అర్థమైందండి. డ్రై బాగా ఇంకా ఇదిలేండి,
డ్రై కానీ అని. అది రెండు మూడు క్వాలిటీస్ ఉన్నాయి దాంట్లో, మొత్తం కలిపేసి జేసీబీతో కలిపి పెట్టాను.
తెలుసు తెలుసు అర్థమైంది. బాగా చేస్తాం. అంటే దీనికోసం కరెంట్ లాగి గురుగారు మొత్తం మీరు చేశారా?
ఇవన్నీ మనమే లాగినాం సార్. కరెంటు ట్యాంక్ సరం కూడా మనమే రప్పించాము, మొత్తం మనమే చేసాం సార్ ఇది.
మీరే చేశారా? సోదరు అలా చూడండి, రైతు ఇలా చేస్తారు చూడండి, ఎంత కష్టపడి కరెంట్ దగ్గర నుంచి ల్యాండ్ కొని దగ్గర నుంచి ఎరువు తెచ్చాడు చూడు సార్, ఎంత ఉంది ఎరువు పాపం కూడా.
అవును,
అంటే ఇంత కష్టపడి రైతు చేసేటప్పుడు వానికి సరైన న్యాయం అనేది, పంట కనుక సరిగా రాకపోతే ఎంత బాధపడతారు అతను చెప్పండి సోదరులారా. ఎనిమిది ఎకరాల రైతు ఎంత ఎన్ని టన్నులు తీశారన్న?
ఇరవై టన్నుల దాకా వచ్చింది సార్.
ఇరవై ఐదు టన్నుల దాకా వచ్చినాయి.
ఇరవై మూడు ఇరవై ఐదు
ఇరవై ఐదు టన్నులు అంటే మీరు యావరేజ్గా ఇప్పుడు ఎనిమిది ఎకరాలు అనుకుందాం సోదరులారా, ఐదు టన్నులు వేసుకున్నా కానీ నలభై టన్నులు ఈజీగా రావాలి. అవి కూడా ఎట్లా రావాలి? మంచి రేట్లో చెట్టు ఉండాలి. ఇట్లా చిన్న చితకాలం ఆయన ఎంత మీరు చెప్తే మీరు షాక్ అవుతారు సోదరులారా. పాపం చాలా తక్కువ అమ్ముకుండు ఆయన, ఆయన పెట్టిన దానికంటే లాస్లో అమ్ముకుండు ఆయన పెట్టుబడి కంటే. అర్థం చేసుకోండి సోదరులారా, కొంచెం టెక్నాలజీ పోండి సోదరులారా. ఇది ఇది చాలా ఈజీ, ఎందుకంటే ఇంత మంచి బంగారు భూమి, ఈ ఇలాంటి భూమిలో కూడా మనం దానిమ్మలు పండిస్తే సోదరులారా ఏం లేదు. ఈ అన్నకి ఏంటంటే కొంచెం టెక్నికల్ లోపం, అంత టెక్నికల్ సైంటిఫికల్లీ కొంచెం పట్టించుకోలేదు అంతే. చేసి ఉంటే ఆయన ఎక్కడ ఉండాల్సినోడు. ఎంత మంచి నేల, మంచి వెదర్ ఉంది బాగా, నీకు వాటర్ బాగున్నాయి ఇక్కడ, చెట్లు చెట్లు కూడా చాలా చాలా బాగా డెవలప్ చేసుకున్నాడు. ఇంకా బాగా చేయాలి, ఇట్లా కొంచెం కాడలు గట్టి చేసుకోవాలి, ఎందుకంటే చాలా వీక్గా ఉన్నాయి. ఈ రేపు పెద్ద కాయలు పెడితే బరువులు ఉండలేవు. ఎందుకంటే మనం రేపు ఐదు వందల ఐదు వందల గ్రాములు కాయ పెట్టుకుంటే ఆయన ఆ మాత్రం ఉండాలంటే గట్టిగా ఉండాలి. చూడండి సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి సోదరులారా, మైండ్ ఓపెన్ చేయండి సోదరులారా. ఎంతో రై మంచి రైతులు ఎంతో ఖర్చు పెట్టి వాళ్ళ డబ్బులన్నీ ఇన్వెస్ట్ చేసే వాళ్ళు దీంట్లో దగ్గర దగ్గర మూడున్నర కోట్లు ఖర్చు పెట్టినట్టు పాపం ఆయన. ఇంకా రైతు ఏం చెప్పాలి రైతు గురించి సోదరులారా? మూడున్నర కోట్లు ఇది కొని మొత్తం ఇంత డెవలప్ చేయడానికి ఆయనకి మూడున్నర కోట్లు పట్టింది. మూడున్నర కోట్లు ఆయన పది పన్నెండు లక్షలు సంపాదించాడు అంతే ఇప్పటివరకు. అంతేనా గురుగారు?
పన్నెండు లక్షలు కూడా కాదు అది, ఇక పెట్టుబడి పోయింది కదా సార్ అది.
పన్నెండు లక్షలు కూడా కదా, అదేలే పది లక్షలు పోయిందంట.
ఆ రెండు లక్షలు జీతగాళ్లకు సరి.
వాళ్ళు కూడా ఉన్నారు కదా మర్చిపోయినా. అంటే ఇంత పెట్టుబడి గురుగారు మీరు ఇంత నవ్వుతూ హ్యాపీగా మాట్లాడుతున్నారంటే అదే నా రైతు అంటే. రైతు ఏంటంటే నెక్స్ట్ ఇయర్ సంపాదిద్దాంలే కాదన్నా, నెక్స్ట్ ఇయర్ సంపాదిద్దాం.
అవును,
సోదరులారా, డబ్బు పెట్టడం అనుకుంటే అప్పు ఎవరొకటి ఇస్తారు, తెస్తాం పెడతాం ఏదో జరుగుద్ది. కానీ రైతు అనేవాడు అదే ఛాలెంజ్తోనే పంట తీయాలి సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. నేను ఎందుకంటే మన తెలుగు వ్యక్తి, మన సొంత మనుషులు ఇక్కడ ఈ విధమైన బాధలతో ఇంత ఎంతోమంది ఉన్నారు ఇట్లా. ఈ అన్నగారు ఒకలే కాదు. కానీ ఆయన తెలివి ఏంటంటే, ఆయన గొప్ప విషయం ఏంటంటే పంటను మటుకు ఎంత నీట్గా ఉంటున్నాడు చూడండి. ఏమైనా కలుపు కలుపు ఉందా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమి లేవు, అద్భుతంగా చూడండి ఎంత బాగా చెప్పాడు. చేనంతా తిరిగి చూసాను మొత్తం అద్భుతంగా ఉందన్నమాట. కాకపోతే కొంచెం కాడలు పెంచుకుంటే ఈసారి క్రాప్ మటుకు దున్నేస్తాడు ఇతను, బాగా చేస్తాడు. నీళ్లు బాగున్నాయి. ల్యాండ్ ఏంటంటే ఎంత వాటర్ పడ్డా నీకు డ్రైన్ అయిపోద్ది, పెద్ద నీకు కష్టమైన ప్రాబ్లం కూడా ఇక్కడ ఏం కనపడతలేదు. ఒక ఆంధ్రాంగ కనపడుతుంది, లైట్ బ్లైట్ కనపడ్డది, అది ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టారు, బాగా నీట్గా చేశారు. సో ఇది సోదరులారా, ఇంకేమన్నా మీకు ఏమన్నా అన్నగారి గురించి ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా మీకు ఆయన నెంబర్ పెడతాను. ఇది విషయం సోదరు. ఓకే సోదరులారా, thank you. ఏందో అక్కడ కొమ్మ సరిగ్గా కట్ చేయలేదు.
పెట్టుబడి ఎంత పెడతా అనుకున్నారన్న మీరు?
సార్ మనకేంలా వాళ్ళకి ఫాలో చేసేది మనము వాళ్ళ సలహా.
సరే ఖర్చు ఎందుకు అట్లా కాదు నాన్న. మీ అంటే మీ మన కెపాసిటీ ఎంత అని అడుగుతున్నా సరదాగా.
కెపాసిటీ ఏంలా సార్, పంట కావాలంటే ఎంతైనా ఖర్చు పంట కోసం పెడతాము, పంట కోసం
ఆ మాట చాలు, ఆ మాట చాలు, ఆ మాట. పంటని నిలబెట్టుకోవడం కోసం, పంట పండించుకోవడం కోసం ఎంత ముందుగానే వెళ్ళేటట్టు ఉండాలి రైతు.
ఎంతైనా ఖర్చు పెడతాము.
అట్లా ఉంటేనే మనం నాలుగు రూపాయలు తీయగలం. లేకపోతే మనం ఏదో చిన్న చిన్న కబుర్లు చెప్పి ఏదో మనం చేద్దామంటే ఏం పనులు కావు. సరే గురుగారు, నీది చేద్దాము. ఇంకేం మరి ఓవరాల్గా ఇప్పుడు మీరేంటంటే చెట్లని కొంచెం తెప్పించి పెట్టుకుంటారు మీరు.
సరే.
చెట్లు పెట్టుకున్నంత మరి ఇదన్నీ ఖాళీగా ఉంది, ఇది కూడా అయిపోయినావా?
లేదు సార్, అప్పుడు వాటర్ ప్రాబ్లం ఉండింది. లేదు, ఈ చెట్లు తెప్పించిన తర్వాత మనకు చెట్లు తక్కువ పడిపోయాయి. అందుకని మనం కొంచెం దానికి వాడు ఆర్డర్ చేయలే, ఇవ్వలే మనకు.
ఇప్పుడు తెప్పించుకోయా, తెప్పించుకుని వేసి పని మొత్తం ఏది వదిలిపెట్టగాకు, ఒక్క చెట్టు కూడా వదలకు.
ఇప్పుడు తెప్పించుకున్నాము.
ఎందుకంటే ఏమైనా డబ్బులు వచ్చాయిగా.
అవును,
ఎందుకు అంత దెబ్బ అంతేసిన ఉందాడా?
అప్పుడు దీనికి వేద్దాము అని అప్పుడు తోలేసిన సార్.
అవసరం అది? అవసరమా? ఏతో వేసుకో. నేనేం
ఇరవై ఐదు లోడ్లు తోలి పెట్టేసిన అప్పుడు.
ఆల్రెడీ బ్లేడ్ తెప్పించిన దీనికి.
ఇది ఇది ఇప్పుడు మనము యాక్చువల్లీ ముగ్గేదానికి పెట్టేసిన నేను, అంటే అంత
అవునా, అర్థమైందండి. డ్రై బాగా ఇంకా ఇదిలేండి,
డ్రై కానీ అని. అది రెండు మూడు క్వాలిటీస్ ఉన్నాయి దాంట్లో, మొత్తం కలిపేసి జేసీబీతో కలిపి పెట్టాను.
తెలుసు తెలుసు అర్థమైంది. బాగా చేస్తాం. అంటే దీనికోసం కరెంట్ లాగి గురుగారు మొత్తం మీరు చేశారా?
ఇవన్నీ మనమే లాగినాం సార్. కరెంటు ట్యాంక్ సరం కూడా మనమే రప్పించాము, మొత్తం మనమే చేసాం సార్ ఇది.
మీరే చేశారా? సోదరు అలా చూడండి, రైతు ఇలా చేస్తారు చూడండి, ఎంత కష్టపడి కరెంట్ దగ్గర నుంచి, ల్యాండ్ కొనే దగ్గర నుంచి ఎరువు తెచ్చాడు చూడు సార్, ఎంత ఉంది ఎరువు పాపం కూడా.
అవును,
అంటే ఎంత కష్టపడి రైతు చేసేటప్పుడు వానికి సరైన న్యాయం అనేది, పంట కనుక సరిగా రాకపోతే ఎంత బాధపడతారు అతను చెప్పండి సోదరులారా. ఎనిమిది ఎకరాల రైతు ఎంత ఎన్ని టన్నులు తీశారన్న?
ఇరవై టన్నుల దాకా వచ్చింది సార్, ఇరవై మూడు ఇరవై ఐదు.
ఇరవై ఐదు టన్నుల దాకా వచ్చినాయి. ఇరవై ఐదు టన్నులు అంటే మీరు యావరేజ్గా ఇప్పుడు ఎనిమిది ఎకరాలు అనుకుందాం సోదరులారా, ఐదు టన్నులు వేసుకున్నా కానీ నలభై టన్నులు ఈజీగా రావాలి. అవి కూడా ఎట్లా రావాలి? మంచి రేట్లో చెట్టు ఉండాలి. ఇట్లా చిన్న చితకాలం ఆయన ఎంత మీరు చెప్తే మీరు షాక్ అవుతారు సోదరులారా. పాపం చాలా తక్కువ అమ్ముకుండు ఆయన, ఆయన పెట్టిన దానికంటే లాస్లో అమ్ముకుండు ఆయన పెట్టుబడి కంటే. అర్థం చేసుకోండి సోదరులారా, కొంచెం టెక్నాలజీ పోండి సోదరులారా. ఇది ఇది చాలా ఈజీ. ఎందుకంటే ఇంత మంచి బంగారు భూమి, ఈ ఇలాంటి భూమిలో కూడా మనం దానిమ్మలు పండిస్తే సోదరులారా ఏం లేదు. ఈ అన్నకేంటంటే కొంచెం టెక్నికల్ లోపం, అంత టెక్నికల్ సైంటిఫికల్లీ కొంచెం పట్టించుకోలేదు అంతే. చేసి ఉంటే ఆయన ఎక్కడ ఉండాల్సినోడు. ఎంత మంచి నేల, మంచి వెదర్ ఉంది బాగా, నీకు వాటర్ బాగున్నాయి ఇక్కడ, చెట్లు చెట్లు కూడా చాలా చాలా బాగా డెవలప్ చేసుకున్నాడు. ఇంకా బాగా చేయాలి, ఇట్లా కొంచెం కాడలు గట్టి చేసుకోవాలి, ఎందుకంటే చాలా వీక్గా ఉన్నాయి. ఈ రేపు పెద్ద కాయలు పెడితే బరువులు ఉండలేవు. ఎందుకంటే మనం రేపు ఐదు వందల ఐదు వందల గ్రాములు కాయ పెట్టుకుంటే ఆయన ఆ మాత్రం ఉండాలంటే గట్టిగా ఉండాలి. చూడండి సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి సోదరులారా, మైండ్ ఓపెన్ చేయండి సోదరులారా. ఎంతో రై మంచి రైతులు ఎంతో ఖర్చు పెట్టి వాళ్ళ డబ్బులన్నీ ఇన్వెస్ట్ చేసేవాళ్ళు దీంట్లో దగ్గర దగ్గర మూడున్నర కోట్లు ఖర్చు పెట్టినట్టు పాపం ఆయన. ఇంకా రైతు ఏం చెప్పాలి రైతు గురించి సోదరులారా?
మూడున్నర కోట్లు ఇది కొని మొత్తం ఇంత డెవలప్ చేయడానికి ఆయనకి మూడున్నర కోట్లు పట్టింది. మూడున్నర కోట్లు ఆయన పది పన్నెండు లక్షలు సంపాదించాడు అంతే ఇప్పటివరకు. అంతేనా గురుగారు?
పన్నెండు లక్షలు కూడా కాదు ఇక పెట్టుబడి పోయింది కదా సార్ అది.
పన్నెండు లక్షలు కూడా కదా, అదేలే పది లక్షలు పోయిందంట.
ఆ రెండు లక్షలు జీతగాళ్లకు సరే.
వాళ్ళు కూడా ఉన్నారు కదా మర్చిపోయినా. అంటే ఇంత పెట్టుబడి గురుగారు మీరు ఇంత నవ్వుతూ హ్యాపీగా మాట్లాడుతున్నారంటే అదే నా రైతు అంటే. రైతు ఏంటంటే నెక్స్ట్ ఇయర్ సంపాదిద్దాంలే కాదన్నా, నెక్స్ట్ ఇయర్ సంపాదిద్దాం.
అవును.
సోదరులారా, డబ్బు పెట్టడం ఏమన్నా అప్పు ఎవరొకటి ఇస్తారు, తెస్తాం పెడతాం ఏదో జరుగుద్ది. కానీ రైతు అనేవాడు అదే ఛాలెంజ్తోనే పంట తీయాలి సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. నేను ఎందుకంటే మన తెలుగు వ్యక్తి, మన సొంత మనుషులు ఇక్కడ ఈ విధమైన బాధలతో ఇంత ఎంతోమంది ఉన్నారు ఇట్లా. ఈ అన్నగారు ఒకలే కాదు. కానీ ఆయన తెలివి ఏంటంటే, ఆయన గొప్ప విషయం ఏంటంటే పంటను మటుకు ఎంత నీట్గా ఉంటున్నాడు చూడండి. ఏమైనా కలుపు కలుపు ఉందా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమి లేవు. అద్భుతంగా చూడండి ఎంత బాగా చెప్పాడు. చేనంతా తిరిగి చూసాను, మొత్తం అద్భుతంగా ఉందన్నమాట. కాకపోతే కొంచెం కాడలు పెంచుకుంటే ఈసారి క్రాప్ మటుకు దున్నేస్తాడు ఇతను, బాగా చేస్తాడు. నీళ్లు బాగున్నాయి. ల్యాండ్ ఏంటంటే ఎంత వాటర్ పడ్డా నీకు డ్రైన్ అయిపోద్ది. పెద్ద నీకు కష్టమైన ప్రాబ్లం కూడా ఇక్కడ ఏం కనపడతలేదు. ఒక ఆంధ్రాంగ కనపడుతుంది, లైట్ బ్రైట్ కనపడ్డది. అది ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టారు, బాగా నీట్గా చేశారు. సో ఇది సోదరులారా, ఇంకేమన్నా మీకు ఏమన్నా అన్నగారి గురించి ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ అంటే కూడా మీకు ఆయన నెంబర్ పెడతాను. ఇది విషయం సోదరులు. ఓకే సోదరులారా, thank you.